అందరికీ నమస్తే నేను రత్నం ఈరోజు పల్నాడు జిల్లా మాచల్ల తహసీల్దార్ కార్యాలయంలో లోకల్లో ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ స్థలాలు ఇళ్ళ స్థలాలు మంజూరు చేయాలని తర్వాత వారికి ఇల్లు కట్టించి ఇవ్వాలని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ ఒకే చోట వీళ్ళకి వికలాంగులకు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకే చోట ఒక కాలనీ లాగా ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో కొంతమంది నాయకులు దీనికి శ్రీకారం చుట్టారు ఇదే విషయాన్ని మన మాచర్ల మున్సిపల్ చైర్పర్సన్ మదార్ సాహెబ్ గారికి తెలియచేయగా వారి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ బంధ కిరణ్ కుమార్ గారికి ఈరోజు నాయకత్వంలో ఇల్లు లేనటువంటి స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు ఇచ్చి గవర్నమెంట్ ద్వారా ఉచితంగా ఇళ్ళు కట్టించిమ్మని మేము ఎంఆర్ఓ గారికి విన్నవించాము అదేవిధంగా ఎంఆర్ఓ గారు లిస్ట్ అవుట్ మొత్తం కూడా సర్వే చేసి వాళ్ళకు ముందుగా ఇల్లు స్థలాలు ఇప్పించి ఏర్పాటు చేస్తా ఉన్నారు అయితే మా రిక్వెస్ట్ ఏమిటంటే వీళ్ళు నడవలే దూరంగా నడవలేని పరిస్థితి కాబట్టి ప్రధాని రహదారిలో గుంటూరు రోడ్డు కానీ సాగర్ రోడ్డు కానీ లేదా మండదు రోడ్లు కానీ ప్రధాన రహదారి ప్రక్కన దగ్గరలో బస్సు సౌకర్యము ఆటో సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతంలో వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టి చిమ్మని మేము మరి తహసీల్దార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కార్యక్రమంలో మరి మన మున్సిపల్ చైర్మన్ మదార్ సాహెబ్ గారు కూడా ఈ విషయంలో మాకు సహకరించవలసిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వీళ్ళు న్యాయసమ్మతంగా వికలాంగులు పాకావళి గారి నాయకత్వంలో వచ్చి ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం ఎంఆర్ఓ గారు వాళ్ళకి చే సహాయం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది మా పరిధిలో ఉన్న వేరకు మేము ఖచ్చితంగా సహాయం చేస్తాం వీళ్ళు కూడా గవర్నమెంట్ ద్వారా వీళ్ళకు వచ్చేటట్టు కృషి చేస్తాం అని ఒక హామీ ఇచ్చారు యాజ్ వెల్ యాజ్ టీడీపీ పార్టీ చైర్మన్గా నేను కూడా మా ఎమ్మెల్యే గారి ఒక దార్శకనికతను హెల్ప్ తీసుకొని వీళ్ళందరికీ వికలాంగులకు ఉదోచకంగా సహాయం చేస్తామని ప్రతి ఒక్క విషయంలో వీళ్ళకి అన్నదండంగా ఉంటామని నా వంతు గురించిగా నేను చెప్తున్నాను తప్పనిసరిగా చేస్తాం వీళ్ళు ఎక్కడ కూడా మా పాశవతి గారు చెప్పినట్టు రోడ్డు మార్జిన్ ఉంటే వాళ్ళ కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆ బేసిలోనే చేద్దామనే ఆలోచన చేస్తున్నాం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం మా ఈ మధ్యకాలంలో మా సీఎం గారు కూడా బాబు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు పెట్టుకోమని వాటిని ఇల్లు కూడా చేస్తామని ఒక సదుద్దేశం తెలియపరిచారు దానికి నూటికి నూరు పాళ్ళు మేము పార్టీ పరంగా కానివ్వండి వ్యక్తిగతంగా కానివ్వండి తప్పనిసరిగా వీళ్ళకి హెల్ప్ చేయాల్సిన ఆవశ్యకతను గుర్తించి ముందు రోజుల్లో వీళ్ళకి తప్పనిసరిగా హెల్ప్ చేస్తామని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తున్నాను థ్యాంక్ యూ